యశివో నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. యశివో నామరూపాభ్యాం. కార్తిక మాసంలో రేపటి రోజు అష్టమి. అష్టమి అనగానే మనకు భయం, విపరీతమైన కష్టాలకి గురి చేసేది అని. ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే ఒక్కొక్క తిథికి ఒక్కొక్క ప్రాముఖ్యం, ప్రాధాన్యాన్ని ప్రాచీనులు ఏర్పాటు చేశారు. అష్టమి నాడు కష్టం, భయం అని కాదర్థం. అష్టమి సాహసానికి సంబంధించిన పరాక్రమాన్ని చూపించవలసిన తిథి. అందుకే ఆశ్వయుజ మాసం అంటే దశహోరా ఉత్సవాలు జరిగాయి కదా మనకి. దశహోరా ఉత్సవాలు, అవే దసరా ఉత్సవాలు అంటున్నారు. దసరా అనే మాట అస్సలు సరికాదు, అవి దశ హోరా ఉత్సవాలు. ఆ ఉత్సవాల్లో అమ్మవారు దుర్గాదేవి రూపాన్ని అష్టమి రోజున ధరిస్తుంది. క్రోధేచ కాళీ సమరేచ దుర్గా, యుద్ధానికి సంబంధించి యుద్ధానికి వెళుతూ ఉన్నటువంటి వేషాన్ని ధరించిన ఆ తిథి అష్టమి తిథి. దుర్గా, దుర్గా అంటే జయించడానికి కష్టంగా ఉండేటటువంటి రూపం ఏదో అట్లాంటి రూపం. ఈవెన్ ఎవరూ జయించలేరు అని అర్థం. అసలు జయించడం అనే మాట ఎందుకు వచ్చింది? యుద్ధానికి వెళుతోంది కాబట్టి వచ్చింది. అష్టమి నాడు మాత్రమే ఎందుకు అమ్మ అలాంటి రూపాన్ని ధరించింది అంటే రాక్షసులతో పోరాడవలసిన అవసరం వచ్చింది కాబట్టి. కాబట్టి అష్టమి నాడు బయలుదేరడము అంటే కొంతమందిని ఎదుర్కోవలసిన అవసరం నీకు వస్తుందని అష్టమి తిథి నీకు చెప్తుంది. కాబట్టి వీలైనంత వరకు అష్టమి తిథి నాడు కొత్తదైనటువంటి ప్రదేశానికి మొదటిసారిగా వెళ్ళేటటువంటి ప్రయాణాన్ని మానుకోవాలి, లేదా కొత్తగా ఒక కార్యాన్ని ఆరంభించేటటువంటి ఆ తనాన్ని కూడా మానుకోవాలి. అష్టమి అలాంటిది. ఆ కారణంగా సాహసాన్ని చేయవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది అని అర్థం. దుర్గా అష్టమి అంటే అది అర్థం. అలాగే ఇక్కడ కూడా అష్టమి తిథి మనకేం తెలియజేస్తుంది, ఏం చెప్తుంది అంటే ప్రత్యేకంగా ఒక వ్యక్తి ఈ విధమైనటువంటి పద్ధతిలో ఉన్నట్లయితే సాహసానికి సిద్ధపడి ఉండాలనే యథార్థాన్ని తెలియజేస్తుంది. ఇక్కడ అష్టమి తిథి రోజున మనమేం చేయాలి కార్తీక మాసంలో? శంకరుడు అష్టతనువులు కలిగినవాడు, 8 రూపాలు, 8 శరీరాలు కలిగినవాడు ఆయన. 8 శరీరాలు శంకరుడికి ఎక్కడున్నాయి? ఒకటేగా శరీరం మనకు కనిపిస్తోంది అనుకుంటాం, కాదు. పృథివీ, అపు, తేజో, వాయు, ఆకాశాలనేవి 5.
ఏ యజమానుడు ఉంటాడో యాగాన్ని చేసేటటువంటి వాడు ఆయన ఒక శరీరం, సూర్యుడు చంద్రుడు ఇద్దరు మరో శరీరాలు. కాబట్టి సూర్యుడు చంద్రుడు యజమానుడు, పృథివీ అపు తేజో వాయు ఆకాశాలని మొత్తం 8 కలిపి 8 మూర్తులు శంకరుడు. ఏమిటో అర్థం అవటం లేదండి, చాలా కష్టంగా ఉంది అది. అంటే పృథివీకి సంబంధించినటువంటి ఏది మనకి కావాల్సి వచ్చినా శంకరుణ్ణి ప్రార్థిస్తే ఇయ్యగలడు. జలానికి సంబంధించినటువంటి ఏది కావాల్సి వచ్చినా జల ప్రార్థనని శంకరుణ్ణి చేస్తే జలం తనలో ఉన్నటువంటి విశేషాలను ఇయ్యగలదు. ఏ ఆకాశంలో తేజస్సు ఉందో ఆ తేజస్సు ద్వారా ఏదైనా ఒక ప్రయోజనాన్ని నువ్వు పొందాలి అంటే తేజస్సుకి అధిదేవత, తేజస్సుని తన అధీనంలో ఉంచుకున్నటువంటి శంకరుణ్ణి ప్రార్థిస్తే ఆ తేజస్సుకి సంబంధించిన సర్వ రహస్యాలని నీ బుద్ధికి అందిస్తాడు. అలాగే వాయువులో ఏ విశేషాలు ఉన్నాయో, ఆకాశంలో ఎన్ని రహస్యాలు దాగున్నాయో, యాగాన్ని చేసేటువంటి యజమాని యొక్క స్వరూపం ఏమిటో, సూర్యుడికి చంద్రుడికి ఉన్న అధికారాలు ఏమిటో, సూర్య చంద్రుల్లో దాగున్నటువంటి శక్తులేమిటో అన్నిటినీ తన అధీనంలో ఉంచుకుని తెలియచేయగలిగిన శక్తి ఉన్నటువంటి వాడెవరో ఆయన అష్టతనుహు, 8 శరీరాలు కలిగినటువంటి మహానుభావుడు శంకరుడు అంటారు. ఒక్కసారి ఆలోచించండి, కొద్దిగా ఇంకా కిందికి దిగి మనవి చేస్తాను. కారణం, చెప్పేటటువంటిది వినేవారికి అర్థం కాని పక్షంలో చెప్పి ప్రయోజనం ఏముంటుంది? ఒక తల్లి పిల్లవాడికి ఆహారాన్ని పెడుతుంది, వాడికి నచ్చనటువంటి వస్తువుని తీసుకొచ్చి నోట్లో కుక్కేసినట్టయితే వాడికి వమనం డోకొస్తుంది తప్ప వాడి శరీరానికి రక్తమాంసాలు కలిగి బలం కలగదు కదా. అందుకోసం అర్థమయ్యే భాషలో ఇంకాస్త దిగి చెప్తాను. పృథివీ అంటే భూమిని తవ్వుతూ భూమిలో గనులని కానీ, భూమిలో దాగున్న బొగ్గుని కానీ, భూమిలో దాగున్న మరి ఏదైనా వస్తువుని కానీ వెతకాలి అంటే భూ పూజ చేసేటప్పుడు శంకరునికి సంబంధించినటువంటి పార్థివలింగానికి అభిషేకం చేస్తారు. పార్థివలింగం అంటే నేల నుంచి మట్టిని తీసి, ఎవరు తొక్కని మట్టిని, ఆ మట్టిని శివలింగ ఆకారంగా చేసి చుట్టూరా ప్రాణపట్టం అంటే పానపట్టాన్ని ఏర్పాటు చేసి అరచేతిలో పెట్టినట్టయితే సాక్షాత్తు శివలింగ ఆకారంగా ఉండేలా చేసి కుడి చేతితో జలాన్ని ఆ నమక చమకాలకి సంబంధించిన శతరుద్రియ మంత్రాలు అంటారు. శతరుద్రియంలో ఉండేటటువంటి నమక చమక మంత్రాలని చదువుతూ ఉత్తరపు దిక్కుగా ప్రాణపట్టాన్ని పెట్టి పైన పోసేటటువంటి జలం కానీ, పైన పోసే పాలు కానీ, పైన పోసే కొబ్బరి నీరు కానీ, పైన పోసే చెరకు రసం కానీ, పైన పోసే ఫలరసాలు కానీ అన్నీ అలా ఉత్తరముఖంగా వెళ్ళేలా చేస్తారు. దాన్ని పార్థివ లింగ పూజ అంటారు. పార్థివ అంటే పృథివీకి సంబంధించిన మట్టినే ఒక లింగంగా చేసి చేసేటటువంటి పూజ అని అర్థం. కాబట్టి పృథివీ పూజని చేసేవాడు ఇలా చేయాలి. భూమిని పూజిస్తే మాకేం వస్తుందండి, ఏవైనా పెద్ద పెద్ద అంతస్తులు కట్టుకోవచ్చు కదా, అదే పొరపాటు. భూమి మీద అంతస్తులు కట్టుకోవడం కోసం కాదు భూదేవి అక్కడ ఉన్నది. పంటని పండించి లోకానికి ఇచ్చేటటువంటి తల్లి భూదేవి. నిజమైనటువంటి అన్నాన్ని పెట్టే తల్లి ఎవరంటే భూమి. ఎవరినైనా భూమి కొన్నావా అని అడిగితే కొన్నాను అని చెప్పి, ఏం చేస్తున్నావు ఆ భూమిని అంటే పెద్ద ఇల్లు కట్టుకుంటున్నాను అంటాడు. ఎంత దౌర్భాగ్యకరమైన మాట. భూమి ఉన్నది ఎందుకు అంటే పంటని పండి సుఖంగా లోపలికి 4 వేళ్లు వెళ్లేలా చేయగలిగిన శక్తి భూమికి ఉంది. అంచేత భూదేవి తల్లి వంటిది మనకి.
అన్నాన్ని తల్లి ఎలా పెడుతుందో అలా అన్నాన్ని ఇచ్చేటటువంటి తల్లి భూమి. ఆ భూమికి ఆ శక్తిని, ఆహారాన్ని పండించగలిగిన శక్తిని, పండించి లోకానికి అందించేటటువంటి శక్తిని ఇచ్చేటటువంటి వాడు శంకరుడు. అందుకే ఆయన ఏం చేస్తాడు, భూమిలో స్వయంగా తాను ప్రవేశించి భూమికి ఆ శక్తిని ఇచ్చి సారవంతమైనటువంటి మొక్కలని భూమిలో సారాన్ని జాగ్రత్తగా మొక్కలలోకి నింపి ఆ మొక్కల ద్వారా వచ్చేటటువంటి పుష్పాలని, మొక్కల ద్వారా వచ్చే ఫలాలని, మొక్కల ద్వారా వచ్చే ఆకులని, మొక్కల ద్వారా వచ్చే పిందెలని ఓషధీయుక్తమైన వాటిగా చేసి, అంటే ఓషధులు చక్కనైనటువంటి వైద్యానికి పనిచేసేవిగా ఏర్పాటు చేసి మనకు అందిస్తున్నాడు. నమో వృక్షేభ్యో హరికేశేభ్య పశూనాం పతయే నమో అని మంత్రం పెడుతుంది. వృక్షేభ్య, వృక్షాలకి నమస్కారం. ఎందుకంటే ఆ వృద్ధి క్షయము ఉండేది కాబట్టి అది వృక్షము అయింది. అటువంటి వృక్షాలలోకి శంకరుడు చేరి ఆ వృక్షంలోనికి ప్రయోజనాత్మకమైనటువంటి విధానాన్ని కలిగించేటటువంటి వాడు శంకరుడు. ఏమిటి ప్రయోజనం అండి చెట్టు ద్వారా? ఆలోచించి చూస్తే మనిషి వల్లే ప్రయోజనం ఏం లేదు, చెట్టు వల్లే ప్రయోజనం ఉంది. చెట్టు యొక్క వేళ్ళు ఉన్నాయనుకోండి, ఆ వేరు ఔషధానికి పనిచేస్తుంది. ఒక్కొక్క చెట్టు యొక్క వేరు అలా అరగదీసి ఆ గంధాన్ని తేనెలో కలిపి నాలుకగా నాసుకున్నట్టయితే శ్వాసకోశ వ్యాధిని తొలగిస్తుంది. అలాగే చెట్టు యొక్క కాండం ఏదైతే ఉందో ఆ కాండం మన ఇళ్లకి కావలసినటువంటి తలుపు చెక్కలుగా పనిచేస్తుంది, ద్వారబంధాలుగా పనిచేస్తుంది. అలాగే తాడి చెట్టు వంటివి ఏదైతే ఇంటికి మధ్యలో నిట్రాడిపాక వేసుకునే సందర్భంలో అది బలమైనటువంటి ఇంటిని రక్షించే మూల స్తంభంగా ఉంటుంది. చెట్టుకి సంబంధించిన ఆకులున్నాయే అవి పెద్దవి అయినట్టయితే ఇంటిని కప్పుకుని ఉంచేటటువంటి నివాసానికి సంబంధించిన ఎండ తగలకుండా ఏర్పాటు చేసే అవుతాయి, వర్షం నుంచి రక్షించేవిగా అవుతాయి. చిన్న చిన్న ఆకులు కానీ అయినట్టయితే అవి ఏ గోంగూర మొదలైనటువంటివి అయినట్టయితే మనకి ఆహార ద్రవ్యంగా ఉపయోగిస్తాయి. ఇక మిగిలినటువంటి ప్రతి ఆకులోనూ కూడా ఓషధీ గుణం ఉండి తీరుతుంది. ఓషధీ గుణం లేని ఆకు ప్రపంచంలో లేనే లేదు. అదంతా మనం భాద్రపద మాసంలో శుద్ధ చవితి నాడు మనం ఈ 21 పత్రాలతో పూజ చేసేది కూడా అందుకే. ఇక చెట్టుకి సంబంధించిన ఫలాలు, చెట్టుకి సంబంధించిన పుష్పాలు, వీటిలో కూడా మనోహరత్వం, రామణీయక విధానం అంటే అలంకరించుకునేతనం, ఆరోగ్యాన్ని కలిగించేటటువంటి గుణం కూడా ఉంటుంది. అందుకే వివాహంలో ఏడడుగుల్ని వేసి నడిపించేటటువంటి సందర్భంలో పంచపశుభ్యో షడ్ఋతుభ్య పంచపశుభ్య షడ్ఋతుభ్య విష్ణుస్వాన్వేతు అంటుంది. ఐదవ అడుగు మేము దంపతులుగా ఎందుకు వేస్తున్నాము అంటే పశువుల నుంచి వచ్చేటటువంటి సంపూర్ణమైన సంపద మాకు లభించాలి. షడ్ఋతుభ్య, ఏ ఋతువులో ఏ చెట్టు ఏ విధమైన పుష్పాలని ఫలాలని అలా కాస్తూ ఉంటుందో, ఆకుల్ని అలా కాస్తూ ఉంటుందో, ఆ వచ్చేటటువంటి ఆ వృక్షాల నుంచి వచ్చే సంపద మా ఆరోగ్యాన్ని అభివృద్ధి చేయునుగాక అని. కాబట్టి పృథివిలో ఏదైనా ఒక విశేషం మనకి అందాలి అంటే, పృథివీ ద్వారా ఒక శక్తి మనకి లభించాలి అని అంటే ఆ పృథివీకి సంబంధించినటువంటి అధికారం శంకరుడిది కాబట్టి ఆయనకి నమస్కరించాలి అని తెలియచేస్తుంది. ఇదిగో ఈ అష్టమి అనే నాడు ఉండేటటువంటి 8 శరీరాలు కలిగినటువంటి శంకరుని యొక్క శక్తి. అంచేత అష్టమి నాడు భూ పూజని చేసుకోవాలి.
అలాగే అష్టమి నాడు జలపూజని కూడా చేయాలి. ఈ పృథివికి సంబంధించినటువంటి లింగం కాంచీ నగరంలో ఉంది. అక్కడ మనకి ఏకాంబర వృక్షం ఒకటి ఉంటుంది. ఏకాంబరం అంటే ఒకే ఒక మామిడికాయని కాసేటటువంటిది అని అర్థం. కంచిలో పృథివికి సంబంధించిన లింగం ఉంది. ఇక జలం, జలానికి కూడా అధినేత శంకరుడే. అంచేతనే తన తల మీద గంగమ్మని ధరించి ఆ గంగని భూలోకానికి విడిచి ఆ గంగని అలా నేల మీద ప్రవహించేలా చేసి దాని నుంచి చిన్న చిన్న నదులని చేసి జలాశయాలని చేసి మనందరికీ పొలాలన్నీ కూడా పంటలు పండేలా చేసేటటువంటి శక్తి ఉన్నటువంటి వాడు శంకరుడు. అందుకని జలాలు పెద్దగా వరద రూపంగా వచ్చి పంటలన్నింటినీ మనం ధ్వంసం చేసుకుంటున్నామే, అలా రాకుండా ఉండాలి అని అంటే శివపూజ జరిగి తీరాలి. పూర్వం రోజుల్లో అందుకే ఇదిగో కార్తీక మాసం జరిగేటటువంటి అష్టమి రోజున మీరందరూ నిశ్చయంగా యథార్థంగా ఈ పంచభూత పూజని చేసి తీరవలసిందే శివపూజలో భాగంగా అని అందరికీ టముకు వేయించేవారు. ఊరు ఊరు అంతా కూడా రాజైనటువంటి వాడు ప్రతి గ్రామ గ్రామాన నగర నగరాన కూడా అది చేసేవాడు. అన్ని ప్రదేశాల్లోనూ ఈ విధమైన పంచభూత పూజ జరుగుతూ ఉండేది. అలాగే తేజ, తేజ అంటే ఆకాశంలో కనిపించే సూర్యుడు అని అర్థం. ఆ సూర్యునికి సంబంధించిన తేజ పూజ కూడా అష్టమి నాడు చేస్తారు. ఆ జలలింగం జంబుకేశ్వరంలో ఉంది. ఇది యథార్థమని చెప్పేందుకు సాక్ష్యంగా తేజ పూజ, తేజస్సుని ప్రార్థించడం, సూర్యుడిని ప్రార్థించడం అని అనుకుందాం. ఆ తేజస్సుకి కూడా పూజించవలసిన రోజు అష్టమి నాడే. అంచేతనే అరుణాచలంలో తేజ పూజ జరిపేందుకు ఆ శంకరుని యొక్క లింగం అరుణమయంగా ఉంటుంది. ఈ శరీరానికి సంబంధించినటువంటి తేజస్సుని ఇచ్చేది బుద్ధి కాబట్టి బుద్ధి వికాసం జరగాలి అంటే ఇదిగో ఈ కార్తీక అష్టమి నాడు తేజ పూజ సూర్యుని యొక్క రూపంలో ఉన్నటువంటి శంకరుణ్ణి ధ్యానిస్తూ అద్భుతమైనటువంటి అభిషేకాన్ని చేయాలి. ఇక తరువాత వాయు, పృథివీ అపు తేజో వాయు, వాయు రూపంగా ఉండేటటువంటి శంకరుణ్ణి ధ్యానించాలి మనం వేళ. ఎందుకని లోకంలో వచ్చేటటువంటి సర్వవ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటిలో 100కి 90 వంతుల రోగాలు వాయువు ద్వారా సంక్రమిస్తాయి. ఆ వాత విధమైనటువంటి దోషాలన్నీ శరీరంలో సంక్రమించకుండా ఉండాలంటే వాయు పూజని చేయాలి. శరీరంలో దశ విధములైనటువంటి వాయువులు ఉంటాయి. ఆ వాయు పూజని కూడా చేయవలసింది అష్ట తనువులు కలిగినటువంటి వాడు శంకరుడు కాబట్టి ఆ శంకరుని యొక్క రూపానికే ఈరోజు వాయు పూజ చేసి నా శరీరంలో ఉండేటటువంటి దశవిధ వాయువులలోనూ హెచ్చు తగ్గులు లేకుండా ఏ వాయువు ఎక్కడుండాలో అదే విధంగా ఉండేలా చేయవయ్యా అని ప్రార్థిస్తూ చేయాలి. హృదయంలో ప్రాణవాయువు ఉంటుంది. ఈ కంఠంలో ఉదానమనేటటువంటి వాయువు ఉంటుంది. సమానమనేటటువంటి వాయువు నాభియందు ఉంటుంది. అదే తీరుగా వ్యానం అనేటటువంటి పేరు కలిగిన ఆ వాయువు శరీరం నిండుగా సంక్రమించి ఉంటుంది. చిట్ట చివరికి వ్యక్తి మరణించేటటువంటి సందర్భంలో ధనంజయం అనే పేరు కలిగినటువంటి వాయువు మొత్తం శరీరంలో ఉండే వాయువులన్నింటినీ ఒక చోటికి తెచ్చి హృదయానికి తెచ్చి అక్కడ మొత్తం అంతా కూడా ఒక చోట గూడు కట్టేలా చేసి వ్యక్తి అయినటువంటి వాడు ప్రయాణానికి వెళ్ళేటటువంటి సందర్భంలో ఈ గదిలోంచి బట్టలు, అక్కడి నుంచి ఇంకోటి, ఇక్కడి నుంచి ఇంకోటి, ఇక్కడి నుంచి ఇంకోటి వస్తువు తెచ్చి ఓ పెట్టెలో పెట్టుకుని వెళ్ళేటప్పుడు ఆ పెట్టె పట్టుకెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత ఏ వస్తువుని అక్కడ సర్దేసుకున్నట్టుగా ఆ పైనుంచి వచ్చేటప్పుడు ఈ శరీరం అనే పెట్టెలో ఏమేమి అవయవాలు ఉండాలో అన్నీ ఇలా బిగించి ఇక్కడికి పంపించి వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ ఈ పెట్టెని అక్కడికే పంపించేస్తాడు.
పెట్టె అంటే ఆత్మరూపంగా ఉన్న వస్తువు అని అర్థం తప్ప శరీరం అని అర్థం మాత్రం కాదు. ఎందుకు ఈ మాట మనవి చేస్తున్నాను అంటే, ఈ వ్యానం అనే పేరు కలిగిన వాయువు శరీరంలో ఏ ఏ వాయువు ఎక్కడెక్కడ ఎంతెంత శాతంలో ఉండాలో ఎప్పుడూ నియమిస్తుంది. చిట్ట చివరిదైన ధనంజయ వాయువు ప్రాణాన్ని పోయేటటువంటి సందర్భంలో అన్ని వాయువుల్ని ఒక చోటికి ఏర్పాటు చేసి శరీరంలో పంచ జ్ఞానేంద్రియాలు అంటే త్వక్ శరీరం, చక్షు కళ్ళు, శ్రోతృ చెవులు, జిహ్వ నాలుక, ఘ్రాణ ముక్కు, ఇదిగో ఈ 5 జ్ఞానేంద్రియాలు. అలాగే 5 కర్మేంద్రియాలు ఉన్నాయి. ఈ 10 ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో వాటిని జాగ్రత్తగా గమనిస్తూ శరీరానికి ఉన్నటువంటి నవ రంధ్రాలు ఏవైతే ఉన్నాయో ఆ చిల్లులు, ఆ చిల్లుల్లో ఏ చిల్లు నుంచి ఈ మొత్తం వాయువునంతటినీ గెంటేద్దామని ఆలోచించుకుని కళ్ళలోంచి కొందరికి, చెవులలోంచి కొందరికి, నోటిలోంచి కొందరికి ఇలా ప్రాణం పోయేటటువంటి విధానాన్ని ఏర్పాటు చేస్తాడు మహానుభావుడైనటువంటి శంకరుడు. ఇలాంటి కష్టం రాకుండా ఉండడం కోసమని వాయు పూజని అష్టమి నాడు చేస్తారు ప్రాచీనులు సంప్రదాయంగా ఏర్పాటు చేసి. అటువంటి వాయుమయమైనటువంటి లింగం మనకి కాళహస్తిలో కనిపిస్తుంది. తలుపులు అన్నీ వేసి ఉన్నప్పటికీ కూడా ఆ ఉండేటటువంటి దీపం ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి కదులుతూ ఉన్నట్టుగా కనిపించడానికి కారణం అది వాయుమయ లింగం కాబట్టి. ఇక ఆకాశ పూజ అంటే హృదయంలో ఏదైనా ఆందోళన కలిగినా, హృదయంలో అలజడి కలిగినా, మనసు మన మాట వినకపోతూ ఉన్నా అలాంటి సందర్భంలో ఆ మనసుని అదుపు చేయాలన్నా, ఈ హృదయంలో అలజడి ఆందోళన తగ్గాలన్నా దానికి కూడా అవకాశాన్ని ఇయ్యగలిగిన వాడు, ఆ ఆందోళనని అలజడిని తగ్గించగలిగిన వాడు శంకరుడు. కాబట్టి అష్టమి నాడు కాని ప్రార్థన లేదా పూజ కానీ చేసినట్లయితే ఆ ఆందోళనని అలజడిని తగ్గించగలడు. అదేవిధంగా సూర్య సంబంధమైన చంద్ర సంబంధమైన వ్యాధులు మనకుంటే వ్యాధులని తొలగించగలిగినటువంటి వాడు కూడా అష్టమి నాటి అదిగో ఆ శంకరుడు మాత్రమే. అష్టమి తిథి సామాన్యమైనటువంటిది కాదు. సూర్య సంబంధమైన వ్యాధులు అంటే సూర్యుడు ఏ బుద్ధికి సంకేతమో బుద్ధిలో ఉండేటటువంటి బుద్ధిమాంద్యం కానీ, చదువుతున్నటువంటి చదువుని మర్చిపోయేతనం కానీ, చదువుకున్నటువంటి చదువుని మరొక తీరుగా మనం మామూలుగా అన్వయించుకునేటటువంటి వక్రీకరణ బుద్ధి కానీ, ఇలాంటిది బుద్ధికి సంబంధించిన ఏ దోషం ఉన్నా ఆ దోషాన్ని తొలగించగలిగినటువంటి తిథి అష్టమి. ఆ అష్టమి ఈ కార్తీకంతో కలిసినట్లయితే సంపూర్ణమైన బుద్ధికి నిలుకడతనం వస్తుంది. అదేవిధంగా చంద్ర సంబంధమైనటువంటి దోషం ఉన్నప్పటికీ కూడా ఈ కార్తీక అష్టమి, శుద్ధ అష్టమి ప్రయోజనపడుతుంది. చంద్ర సంబంధమైన దోషం, చంద్రుడు మనసుకి సంబంధించిన వాడు కాబట్టి మానసికమైన రుగ్మత, మానసికమైన అనారోగ్యం, నేను ఒంటరిగా ఉన్నాననే బాధ, ఆ భద్రతాభావం ఏవైతే లోకంలో మనకి ప్రసిద్ధంగా కనిపిస్తున్నాయో దాన్ని ఏ వైద్యుడు ఏమాత్రము తీర్చలేడు. తీర్చగలిగిన వైద్యుడు ఒకే ఒక్కడు, ఆయన శంకరుడు. కాబట్టి ఈ కార్తీక శుద్ధ అష్టమి రోజున అద్భుతంగా ఆయనకి అభిషేకాన్ని కానీ చేసినట్టయితే అష్టతనువులు, 8 విధాలైనటువంటి శరీరాలు కలిగినటువంటి వాడు, పృథివీ, అపు, తేజో, వాయు, ఆకాశాలనే 5, అలాగే యజమానుడు, సూర్యుడు, చంద్రుడు అనే 8 మందిని తన యొక్క శరీరంలో 8 భాగాలుగా చేసుకుని 8 రూపాలు కలిగిన శంకరుడికి ఈ అష్టమి పూజ కానీ చేసినట్టయితే అద్భుతమైన శక్తిని, అద్భుతమైనటువంటి భద్రతాభావాన్ని, అమోఘమైన మానసిక నిశ్చలతని, అమోఘమైనటువంటి ఆరోగ్యాన్ని అందించగలుగుతాడు. ఈ అష్టమి సామాన్యమైనది కాదు. ఇక మరో విశేషం ఏంటంటే ఇది గోష్ఠాష్టమి అంటారు. కార్తిక శుద్ధ అష్టమిని గోష్ఠాష్టమిని. గోష్ఠం అంటే గోవుల యొక్క సమూహం, ఆవులన్నింటినీ అలాగే ఎద్దులన్నింటినీ కట్టేసే చోటిని గోష్ఠము అంటారు. కాబట్టి ఈ రోజున గో పూజ చేయాలి. సంస్కృతంలో గో అనే శబ్దం స్త్రీలింగం అయితే ఆవు అనే అర్థాన్ని ఇస్తుంది, పుంలింగం అయితే ఎద్దు అనే అర్థాన్ని ఇస్తుంది. ఆవుల్ని గోవుల్ని చక్కగా ఎండుగడ్డితో బాగా తోమి నీళ్లు పెట్టి, తోమిన తర్వాత బాగా కడిగేసేసి పూర్తిగా ముఖానికి పసుపు పూసి మంచి కుంకాన్ని అలా పెట్టి, కొమ్ములకి కూడా పసుపు పూసి కుంకుమని పెట్టి చక్కనైనటువంటి ఆ పూల చెండని కట్టి, నడుముకి కూడా పెద్దదైనటువంటి హారాన్ని పుష్పాలతో కట్టి, ఈ ఎద్దు వల్ల మేము భూమిని దున్నించుకోగలిగాం, ఈ ఎద్దు వల్ల అదిగో దున్నినటువంటి భూమి నుంచి వచ్చినటువంటి పంటని చక్కగా ధాన్యాన్ని ఇంటికి తెచ్చుకోగలిగాం, ఈ ఎద్దు కానీ లేకపోయినట్టయితే మేమింతటి వ్యవసాయాన్ని చేసుకోగలిగి ఉండేవాళ్ళం కాదు అని కృతజ్ఞతాపూర్వకంగా ఆ ఎద్దుకు గిట్టలు ఏవైతే ఉన్నాయో ఆ గిట్టలకి ప్రత్యేకమైనటువంటి పూజని చేస్తారు, శంకరుని యొక్క రూపంగా భావిస్తూ. అంతేకాకుండా ఎద్దు యొక్క మూపు ఏదైతే ఉందో మూపురం అంటారు దాన్ని, శివలింగ ఆకారంగా ఉంటుంది. దానికి కూడా పసుపు పూసి కుంకుమ బొట్టుని పెట్టి సాక్షాత్తు శివుని యొక్క లింగ రూపం ఈ ఎద్దు నిరంతరం మోస్తుందనే అభిప్రాయంతో శివస్వరూపంగా భావించి కనిపించేటటువంటి ఎద్దుని నందీశ్వరుడిగా గమనించి ఆ నందీశ్వరుడి మీద పార్వతి పరమేశ్వరుడు ఇద్దరూ కూడా ముందు పార్వతి వెనుక శివుడు కూర్చున్నట్టుగా గ్రహించి బుద్ధిలో ఆ శంకరునికి ఆ పార్వతికి ఈ ఎదురుగా లింగాకారంగా ఉండేటటువంటి మూపురానికి కూడా పూజ చేసేది కార్తిక శుద్ధ అష్టమి నాడే. ఇది ఎద్దుకి సంబంధించిన అంశం అయితే ఆవు తల్లి లాంటిది కాబట్టి తల్లి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.